హలో, హాయ్ అండి, నమస్తే. Welcome back to Raja Rajadhani Properties.
ఈరోజు మనకి లో బడ్జెట్లో మంచి కమర్షియల్ రెంటల్ ప్రాపర్టీ సేల్కి వచ్చిందండి. సెమీ కమర్షియల్ బిల్డింగు కేవలం 45 లక్షల రూపాయలకి. కింద షాపు, పైన హౌస్ డాబా, ఆ పైన రేకుల షెడ్ పెంట్ హౌస్ ఉందండి. బిల్డింగ్ కూడా రీసెంట్ కన్స్ట్రక్షన్ బిల్డింగే. సో ఏరియా కూడా మంచి కమర్షియల్ ఏరియా అండి. గుంటూరు మనకి ప్రైమ్ సిటీ అయిన గుంటూరుకి కేవలం 2 కిలోమీటర్ల దూరంలో ఉండే పట్టణ బజార్ కమర్షియల్ ఏరియా అండి ఇది. మెయిన్ బస్ స్టాండ్ నుంచి కేవలం 2 కిలోమీటర్ల దూరంలో ఉండే పట్టణం బజార్ ఏరియాలో సేల్కి వచ్చిన ప్రాపర్టీ అనమాట. ఏరియా అంతా కూడా చాలా క్లాస్గా మరియు డీసెంట్గా ఉంటుంది. కొలతల ప్రకారంగా చూసుకుంటే రోడ్డు ఫేసింగ్ వెడల్పు 12 వెడల్పు 38 లోతు ఉండే 50 గజాల బిల్డింగ్ అనమాట. పడమర ఫేసింగ్ లో ఉంటుంది. అయితే దీనికి నైరుతి వైపు వీధిపోటు అనేది వస్తుందండి. సో వీధిపోటు ఉంది కాబట్టి మీరు ఈ ప్రాపర్టీ తక్కువ రేటుకి వచ్చిందనమాట. అయినా కూడా ఈ ఏరియాలో మనకు ఉన్న మార్కెట్ ప్రకారంగా డెఫినెట్ గా ఇది 65 లక్షల రూపాయల నుంచి 70 లక్షల వరకు ఉంటుందండి. అలాంటిది బ్యాంక్ ఆక్షన్ కాబట్టి కేవలం 45 లక్షల రూపాయలకి సేల్కి వచ్చింది. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు తప్పకుండా తీసుకోండి. దీనికి ప్లాన్ అప్రూవల్ ఉంది, డాక్యుమెంట్ పరంగా అంతా క్లియర్గా ఉంది కాబట్టి మీరు బ్యాంక్ లోన్ కావాలన్నా తీసుకోవచ్చండి. సో ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు స్క్రీన్ మీద కనిపిస్తున్న మా వాట్సాప్ నెంబర్కి సంప్రదించి విజిట్ చేయవచ్చండి. సో ఈ ప్రాపర్టీ పరంగా చూసుకుంటే కింద షాప్ అనమాట, రెంటల్ షాప్ అనమాట. పైన వచ్చేసరికల్లా మీకు 1 BHK portion, ఆ పైన పెంట్ హౌస్ లో కూడా 1 BHK ఉంటుందండి. బిల్డింగ్ పరంగా చాలా స్ట్రాంగ్ గా ఉందండి. ఎక్కడ కూడా ఎటువంటి రిపేర్ వర్క్ అనేది లేదు. సో మీరు రీసెంట్ కన్స్ట్రక్షన్ బిల్డింగ్ కాబట్టి తప్పకుండా తీసుకోవచ్చండి. సో ఈ ప్రాపర్టీని తీసుకోవాలనుకుంటే తప్పకుండా వాట్సాప్ నెంబర్ సంప్రదించండి. ఈ వీడియో మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఇలాంటి ప్రాపర్టీకి సంబంధించిన అప్డేట్స్ని మీరు మిస్ కాకుండా ఉండాలనుకుంటే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకున్న ప్రతి ఒక్కరు కూడా బెల్ సింబల్ని యాక్టివ్ చేసుకోండి. ఎందుకంటే మేము ఓన్లీ ఈ బ్యాంక్ ఆక్షన్ ప్రాపర్టీస్ మాత్రమే కాదండి, విజయవాడ అదేవిధంగా గుంటూరు చుట్టుపక్కల రాజధాని ఏరియాలో స్థలాలు, పొలాలు, అదేవిధంగా independent houses, commercial, semi commercial, rental properties, apartment flats, open lands, venture lands, ఈ విధంగా మేము అన్ని రకాల ప్రాపర్టీ డీల్స్ అయితే చేస్తున్నాం. కాబట్టి మీకు ఏ విధమైన ప్రాపర్టీ కావాలన్నా, ఏ ఏరియాలో కావాలన్నా, లేదా మీరు ఏదైనా ప్రాపర్టీని సేల్ చేయాలన్నా, లేదా మీ దగ్గర ఏమైనా ల్యాండ్ ఉండి డెవలప్మెంట్కి ఇవ్వాలన్నా, మీరు ఏదైనా బిల్డింగ్ని కన్స్ట్రక్షన్ చేయించుకోవాలనుకున్నా, బ్యాంక్ లోన్ కావాలన్నా, ప్రైవేట్ ఫైనాన్స్ కావాలన్నా, సో ఈ విధంగా మీకు ఏ విధమైన సపోర్ట్ కావాలన్నా కూడా మీరు మమ్మల్ని సంప్రదించవచ్చు. మీరు ఏదైనా ప్రాపర్టీ వివరాలు తెలుసుకోవాలనుకుంటే ఏ ప్రాపర్టీ వీడియో అయితే యూట్యూబ్లో చూస్తున్నారో ఆ వీడియోలో మీకు యాడ్ నెంబర్ ఉంటుందండి, ఏడీ నెంబర్ అని. సో ఆ నెంబర్ నోట్ చేసుకుని స్క్రీన్ మీద కనిపిస్తున్న మా వాట్సాప్ నెంబర్కి టెక్స్ట్ మెసేజ్ కానీ ఆడియో మెసేజ్ కానీ చేసి సంప్రదించవచ్చండి. మీరు డైరెక్ట్గా నార్మల్ కాల్ చేసినా పర్లేదు, ఒకవేళ కాల్ అటెండ్ చేయకపోతే మాత్రం తప్పకుండా మెసేజ్ చేయండి. అదేవిధంగా మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి ఈ వీడియోస్ని షేర్ చేయండి, ఎందుకంటే వాళ్ళకి ఈ ప్రాపర్టీ అనేది యూజ్ అవడానికి అవకాశం ఉంది. సో ఫైనల్గా ఈ వీడియో మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, బెల్ సింబల్ని యాక్టివ్ చేసుకోండి. Okay, thank you.